కరెక్ట్గా ఈ సంవత్సరం స్నో చాలా లేట్గా పడుతుంది అని ఇలా అనుకున్నామో లేదో మంచు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వాతావరణం ఇలా మారంగానే సరే మనకి ఒంట్లో తేడా చేసేస్తుంది కదా. నాకైతే ఫుల్గా జలుబు చేసింది. సో కొంచెం నా వాయిస్తో అడ్జస్ట్ అవ్వండి. మా ఇంటికి వెళ్ళే దారిలో ఈ రెస్టారెంట్ని చూసి ఎప్పుడు అనుకుంటామో ఒకసారి ట్రై చేయాలని, కానీ ఇంటి పక్కనే ఉన్నా సరే ఎప్పుడూ వెళ్ళలేదు దాని దగ్గరికి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట మా ఇంటి నుంచి. ఊరికే టైం పాస్ కోసమని మా పక్క వీధిలో ఉండే ఒక షాప్కి అయితే వచ్చామన్నమాట. కేవలం బొమ్మలే అట్రాక్ట్ చేస్తున్నాయి అనుకుంటే ఇప్పుడు బొమ్మల రూపంలో చాక్లెట్లు ఇంకా అట్రాక్ట్ చేసేస్తున్నాయి మా పిల్లల్ని. వాళ్ళు నిజంగా ఆఫర్లు పెడతారో లేదో తెలియదు కానీ మంచి మంచి ఆఫర్ల పేరుతో మంచి బిజినెస్ అయితే చేసుకుంటున్నారు. కేవలం వన్ యూరో టూ యూరోస్ కి పెద్ద పెద్ద చాక్లెట్స్, ఇలాంటి బొమ్మ చాక్లెట్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. బయట చాలా చాలా చలిగా మంచిగా మంచి అది పడుతుంటే మనకి మంచిగా స్పైసీగా ఇంట్లో ఏమైనా తినాలనిపిస్తుంది కదా. మాకు ఇక్కడ బయట కొనుక్కొని తిన్న అంత స్పైసెస్ అవి ఉండవు కాబట్టి అసలు బయట కొనుక్కునే ఆప్షనే లేదు మాకు. ఇలాంటి క్రేవింగ్స్ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంట్లోనే ట్రై చేస్తాను నేను. ముందుగా బ్రెస్ట్ పీస్ని అయితే మ్యారినేట్ చేసేసి ఇలా ఓవెన్లో పెట్టేశాను. కొంచెం గట్టిపడిన తర్వాత ఆనియన్స్, ఇంకా గార్లిక్, ఇంకా కొన్ని సాసెస్ వేసి లైట్గా చికెన్ మంచూరియాలా చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా నా అలాగే ఫుడ్ లవర్ అయితే కింద మీకు ఫేవరెట్ డిష్ ఏంటో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి.